గుంటూరులో మూడు వంతెనల రహదారి మూసివేసే విషయంలో రైల్వే అధికారులు, కార్పొరేషన్ మధ్య సమన్వయం లేకపోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కొత్త లైన్లు నిర్మాణ పనుల కోసం ఆ మార్గంలో రాకపోకలు నిలిపివేస్తున్నట్లుగా ఎటువంటి ముందస్తు సమాచారం లేకపోవడంతో నగరవాసులు తీవ్రంగా ఇబ్బందులు పడ్డారు. రెండు నెలల పాటు ఈ మార్గంలో రాకపోకలు ఆగిపోవడంతో ఆసుపత్రులు, బస్టాండ్కు వెళ్లేవారు చుట్టూ తిరిగి వెళ్లాల్సి వస్తోంది. మూడు వంతెనల మార్గం మూసివేయడంతో ప్రత్యామ్నాయ మార్గాల్లో ట్రాఫిక్ రద్దీ నెలకొంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ అందిస్తారు.
గుంటూరు నగరంలో అత్యంత కీలకమైనటువంటి మూడు వంతెనల మార్గాన్ని అధికారులు మూసివేయడంతో వాహనదారులకు చుక్కలు కనిపిస్తున్నాయి. ప్రధానంగా ఈ మూడు వంతెనల మార్గాన్ని చూసుకుంటే మనం గుంటూరు తూర్పు, గుంటూరు పశ్చిమ నగరాలకు సంబంధించి ఈ రైల్వే లైన్ విడదీసినటువంటి మార్గాన్ని కూడా చెప్పుకోవచ్చు. ఈ మూడు వంతెనలు కావచ్చు, లేకపోతే శంకరవిలాస్ పై వంతెన, అలా కలెక్టరేట్ పై వంతెన, ఇవి చాలా కీలకంగా ఉన్నాయి. వీటిలో ఇప్పుడు ఒకటి మూసివేయడంతో మిగిలిన రెండింటి మీద కూడా ఎక్కువ భారీ భారం పడిందని చెప్పాలి. దీనికి సంబంధించి రైల్వే అధికారులు చెప్తున్నది ఏంటంటే, అదనంగా మరొక రెండు లైన్లు వేయాల్సి వచ్చిన కారణంగా ఇప్పుడు ఒక రెండు నెలల పాటు ఈ మార్గంలో ట్రాఫిక్ నిలిపివేస్తున్నట్టుగా రైల్వే అధికారులు చెప్తున్నారు. అయితే రైల్వే అధికారులు అందుకు సన్నాహకంగా ప్రజల్ని అప్రమత్తం చేయడం కానీ, ప్రజలకు సమాచారం ఇవ్వడంలో కానీ చొరవ చూపలేదు. ఈ కారణంగానే ఇబ్బందులు తలెత్తాయి. కేవలం నగరపాలక సంస్థ అధికారులకు సమాచారం ఇచ్చి వారు చేతులు దులిపేసుకున్నారు. నా ఎందుకంటే రైల్వే గేట్లు కావచ్చు, ఇలాంటివి అయితే తాము వాహనాలు నిలిపివేస్తే తాము సమాచారం ఇస్తాము. కింద నుంచి రోడ్డు వరకు సంబంధించి రోడ్డు ఆపేస్తున్న కారణంగా, ఆ మార్గంలో ఉన్నటువంటి రహదారిపై ట్రాఫిక్ ఆపేస్తున్న కారణంగా అది తమ పని కాదని చెప్పేసి రైల్వే అధికారులు చెబుతున్నారు. కేవలం నగరపాలక సంస్థ అధికారులకు సమాచారం ఇవ్వడంతో వాళ్ళు ఒక్కరోజు ముందు మాత్రమే ప్రజలకు ఒక ప్రెస్ నోట్ రూపంలో ఒక ప్రకటన జారీ చేసి మూడు వంతుల రహదారిని అరవై రోజుల పాటు నిలిపివేస్తున్నట్టుగా ప్రకటించారు. ఈ కారణంగా ప్రజలు ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది.
చాలా ఇబ్బంది. అందరూ ఏసీ కాలేజ్ మీద గుండా వెళ్ళాల్సిందే, ఫ్లైఓవర్ మీద గుండా. ఇటు నుంచి వచ్చే వాళ్ళందరూ ఆ ఏసీ కాలేజ్ మీద గుండా వెళ్ళి అటు తిరిగి అటు చూసుకొని ఆ నెహ్రూ నగర్ మీద నుంచి అటు ఇటు సైడ్ వచ్చేవాళ్ళందరూ అటు రావచ్చు. బాధపడతాం తప్ప ఇక వాళ్ళు తీయాలి గవర్నమెంట్. ఏ త్వరగా చేస్తే బాగుండు. అది కూడా నెహ్రూ నగర్ కూడా అండర్ గ్రౌండ్ వేస్తే బాగుంటుందని గవర్నమెంట్. ఎన్నో తరతరాల నుంచి అది అసలు అండర్ గ్రౌండే లేదు నెహ్రూ నగర్ దానికి.
చదువుకున్న వాళ్ళు మనం ఐడెంటిఫై చేస్తాము, చదువు లేని వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది అవుతుంది కదా. అది పేపర్లో వాళ్ళు చూడరు, యాడ్లు చూడరు. అలాంటప్పుడు జనం పబ్లిసిటీ చేయాలి. ఇరవై ఐదో తారీఖు నుంచి డైవర్ట్ అవుతుంది అని అంటే ఆహా అనుకొని జనంతా ట్రాఫిక్ అయ్యేవాళ్ళు. ఒకేసారి వీళ్ళు వచ్చేసి ఎడ్యుకేటెడ్కి మాత్రమే తెలుస్తుంది కానీ అన్ఎడ్యుకేటెడ్కి తెలియదు. ఇప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది స్కూల్కి వెళ్ళే పిల్లలకి కానీ, కాలేజీకి వెళ్ళే స్టూడెంట్స్కి కానీ, there are ఎంప్లాయీస్కి కానీ, whatever it may be, మొత్తానికి మాత్రం ఇబ్బంది ఇబ్బంది. పేషెంట్ ఉండి మొత్తం తిరిగి వెళ్ళాలి అంటే It's not a matter.
ముందే తెలియదు ఇక్కడ క్లోజ్ చేశారని. ఇంకో వంతెన కడుతున్నారు అంటున్నారు. తిరిగి అరండల్పేట వైపు వెళ్ళాలి. అది ఆల్రెడీ చాలా ట్రాఫిక్ ఉంటుంది. మరి అది ఎప్పుడు కడతారు, ఎలా కడతారో చూడాలి.
ముందుగా ఏదన్నా ఇస్తే ఒక పక్క దావ ఇచ్చినట్టు బాగుండేది. మొత్తం తిరిగి రావాలంటే దానికి సరిపోతుంది. అరండాలపేట బ్రిడ్జి లేకపోతే ఇటు కంకరగుంట గేటు. ఎటు వెళ్ళినా ఇటు నుంచి రావాల్సిందే కదా, అండర్ గ్రౌండ్లోంచి. నెహ్రూ నగర్లో నుంచి రావాలన్నా ఆడ గేటు పడి రెండు గంటల దాకా లేటు.
ఇప్పుడు మామూలు బస్ స్టాండ్కి వెళ్ళాలి, ఇటు నుంచి వెళ్ళాల్సింది, లేకపోతే అటు నుంచి వెళ్ళాల్సింది, రెండు వెళ్ళాల్సిందే. చాలా కష్టం అవుతుంది. ఆటో వెళ్ళాలని ట్రాఫిక్ అవుతుంది, గంట గంటల పడుతుంది ట్రాఫిక్ అవుతుంది. అప్పటి రోజు మటుకు పొలగాట్ల అసలు రాత్రి ఏడింటికి వస్తే కట్టుగా ఇంటికి కట్టుగా తొమ్మిది అయింది నాకు వెళ్ళేసరికి.
మూడంతల మార్గంలో వాహనాల రాకపోకల నిలిపివేతపై మాట్లాడేందుకు మనతో పాటు డిఎస్పీ రమేష్ గారు ఉన్నారు. సార్, ఎట్లా, ఎందుకోసం ఈ మార్గంలో వాహనాలు నిలిపేయాల్సి వచ్చింది, ప్రజలకు ఎలాంటి సమాచారం ఇస్తారు?
నమస్తే అండి. ఇది సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి construction, railways construction extension of bridge. Already ఒక ఆరు ట్రాక్స్ ఉన్నాయి. మిగతా ఐదు రైల్వే ట్రాక్స్ నిమిత్తం ఇది తీసుకున్న నిర్ణయం. ఇది సెంట్రల్ గవర్నమెంట్ దీని మీద మున్సిపల్ కమిషనర్ గారు, తర్వాత మిగతా అధికారులంతా కూడా దీని మీద నిర్ణయం తీసుకుంటాం జరిగింది. వర్క్స్ నిన్నటి నుంచి స్టా స్టార్ట్ చేశారు. దాని మీద ట్రాఫిక్ సంబంధించి మా గౌరవ ఎస్పీ గారు శ్రీ సతీష్ గారి యొక్క పర్యవేక్షణ, వారి యొక్క ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఈ ట్రాఫిక్ ఎటువంటి కంజెషన్ లేకుండా కూడా అన్ని చర్యలు తీసుకుంటాం జరిగింది. అయితే నిన్న ఫస్ట్ రోజు కాబట్టి ఆల్రెడీ మేము మీడియా ద్వారా ఇన్ఫార్మ్ చేస్తాం జరిగింది. ఫస్ట్ రోజు కాబట్టి కొంచెం కంజెషన్ ఉంది. ఈ రోజున కూడా మళ్ళీ దా రివ్యూ చేసుకొని అందరు అధికారులు కూడా వెస్ట్ నేను ట్రాఫిక్ డిఎస్పీ నేను, తర్వాత వెస్ట్ సిఐ గారు, ట్రాఫిక్ వెస్ట్ సిఐ గారు, తర్వాత ఈస్ట్ సిఐ గారు, తర్వాత ఎస్ఐస్ అంతా కూడా మిగతా అన్ని పాయింట్స్లో కూడా ఉండి డైవర్షన్కి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తాగని చెప్పేసి మేము ఆన్ డ్యూటీలో ఉన్నాము.
ట్రాఫిక్ సమస్య లేకుండా చర్యలు తీసుకున్నట్టుగా ప్రత్యామ్నాయ మార్గాలను కూడా పోలీసులు సూచిస్తూ ఉన్నారు. అయితే ఈ మూడంతల పనుల మార్గం వద్ద పనులు జరిగేటువంటి అరవై రోజుల పాటు ప్రజలకు కొంత ఇబ్బందులు అయితే తప్పలేవు. ఎందుకంటే ఇది చాలా అత్యవసర మార్గం కూడా చెప్పుకోవచ్చు. త్వరలో శంకర విలాస్ పై వంతెన కొత్త వంతెన నిర్మాణ పనులు ప్రారంభం కానున్న తరుణంలో ఫ్లైఓవర్ పనులు ప్రారంభమైతే కనుక కనీసం రెండు మూడు సంవత్సరాలు పడుతుంది కాబట్టి అప్పటి మధ్యలో ఈ రైల్వే పనులు చేపట్టడం వీలు కాదు. అక్కడ పనులు ప్రారంభమైన తర్వాత ఈ మార్గంలోనే ప్రధానంగా ట్రాఫిక్ వెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుంది. అప్పట్లో పెద్ద వాహనాలు కూడా ఈ మార్గంలో వెళ్లేందుకు వీలుగా కూడా అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే కొంత రోడ్డును కొంత కొద్దిగా లోపలికి తవ్వడం ద్వారా పెద్ద వాహనాలు అంటే బస్సులు లాంటివి కూడా వెళ్లేందుకు వీలుగా కూడా ఏర్పాటు చేస్తున్నారు. ప్రధానంగా ట్రాఫిక్ అంతా కూడా చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి శంకర విలాస్ పై వంతెన మీద అది అక్కడ పనులు జరిగే సమయంలో అక్కడ ఆపేస్తే కనుక మొత్తం వాహనాలను కూడా ఎక్కువగా ఇటువైపుగా వెళ్తాయి కాబట్టి అందుకు తగ్గట్టుగానే రైల్వే అధికారులు కావచ్చు, నగరపాలక సంస్థ అధికారులు కావచ్చు ఏర్పాట్లు చేస్తున్నట్టుగా చెబుతూ ఉన్నారు. కెమెరామెన్ కేశవతో పూర్ణచంద్రశేఖర్, ETV news, Guntur.